కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఎన్నో విశేషాలున్నాయి. శ్రీవారి ఆరాధనలో మరెన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. వాటన్నింటినీ సమగ్రంగా సశాస్త్రీయంగా ఓం ఛానల్ ప్రేక్షకులు అందించేదే ఈ వెంకట విజయం కార్యక్రమం. నమస్కారం Ramana Dikshitulu గారు, కార్యక్రమానికి ముందుగా మీకు స్వాగతం.
నమస్కారం.
చెప్పండి సార్, ముప్పై ఆరు తరాలుగా ఆ స్వామి సేవలో ఉన్నారు. ఈ మహదవకాశం మీ పూర్వీకుల నుంచి మీకు ఎలా లభించింది?
సుమారు క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో కొన్ని ప్రకృతి వైపరీత్యాల వల్ల అప్పటికి ముందు ఉన్న స్వామివారి దేవాలయం భూగతం కావడం వల్ల స్వామివారి యొక్క మూల విరాట్ విగ్రహం కూడా భూగతమైంది. అప్పుడు తిరుపతి సమీపంలోని ఒక గ్రామంలో వేణుగోపాల స్వామి అర్చకుడిగా ఉన్న గోపీనాథ అనే ఒక వైఖానస అర్చకుల వారికి స్వామివారు స్వప్నంలో సాక్షాత్కరించి తిరుమల క్షేత్రంలో స్వామి పుష్కరిణికి దక్షిణ నైరుతి భాగంలో ఒక తింత్రిణి వృక్షం మూలంలో నేను భూగతమై ఉన్నాను, నన్ను పైకి ఉద్ధరించి అక్కడే ప్రతిష్ఠ చేసి ఆరాధన జరిపించవలసింది అని అనుజ్ఞిస్తారు. అదే సమయంలో అదే ప్రాంతంలోని మరొక గ్రామంలో ఉన్న ఒక యాదవ భక్తుడికి కూడా స్వామివారు ఇలాగే అనుగ్రహిస్తే ఇద్దరు వా వారి వారి ఊర్ల నుంచి బయలుదేరి తిరుమల క్షేత్రం చేరుకొని అన్వేషించి ఆ తింత్రిణి వృక్షాన్ని కనుగొని అక్కడ ఆ వృక్ష మూలంలో భూగతమై ఉన్న స్వామివారిని నీలగోక్షీరంతో, నల్లటి ఆవుల పాలతో అభిషేకించి మట్టి కరిగిపోగా పైకి వచ్చిన మూల విరాట్టును అదే ప్రదేశంలో వైఖానస ఆగమోక్తంగా ప్రతిష్ఠించి ఆరాధనలు జరుపుతూ వచ్చారు. ఆ గోపీనాథుల వారి యొక్క వంశంలోనే స్వామివారి ఆరాధనలకు అర్చకులు జరుపుతూ వచ్చారు. ఆ వంశంలో వచ్చిన వాళ్ళమే ఈ రోజుకు మేము స్వామివారికి ఆరాధన చేస్తున్నాం. యాదవ భక్తుడి యొక్క వంశంలో వచ్చిన వారే ఈరోజు కూడా సన్నది గొల్ల అనే ఉద్యోగంలో స్వామివారి కైంకర్యం చేస్తూ వస్తున్నారు. సుమారు పద్దెనిమిది వందల సంవత్సరాలుగా ముప్పై ఆరవ తరం నేను స్వామివారి కైంకర్యం చేస్తున్నా. ముప్పై ఏడవ తరంగా మా పిల్లలు కూడా స్వామివారి కైంకర్యం చేస్తున్నారు. మహావిష్ణువు ఆరాధన తప్ప మరే విధమైన వ్యాపకాలు లేని వైఖానస కుటుంబాల్లో పుట్టిన అర్చకులు ఈ రోజు వరకు కూడా స్వామివారి కైంకర్యంలో పునీతులవుతూ ఉన్నారు.
ఓకే గురుగారు, మరి మీ లౌకిక సాంప్రదాయక విద్యాభ్యాసం గురించి తెలియచేయండి.
లౌకికమైన విద్య ఈ లోకంలో జరుగుతున్న సైంటిఫిక్ అండ్ టెక్నికల్ డెవలప్మెంట్స్ గురించి తెలుసుకోవడానికి, ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి అర్థం చేసుకోవడానికి ఉపయోగపడే రీతిగానే నాకు అభ్యాసం జరిగింది. తిరుపతిలోనే నా విద్యాభ్యాసం అంతా జరిగింది. తిరుపతి శ్రీ వెంకటేశ్వర ఆర్ట్స్ కాలేజీలో అరవై ఏడులో బీఎస్సీ డిగ్రీ పూర్తి చేశాను. తర్వాత శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో ఎంఎస్సి జువాలజీ చేశాను. తర్వాత అదే డిపార్ట్మెంట్లో మాలిక్యులర్ బయాలజీలో regulation of enzyme systems in liver and drug action వీటి మీద పిహెచ్డి చేసి అమెరికాలోని ప్రముఖమైన విజ్ఞానవేత్తల యొక్క పర్యవేక్షణలో పిహెచ్డి పూర్తి చేశాను. వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఏడులో పిహెచ్డి అవార్డు చేశారు వెంకటేశ్వర యూనివర్సిటీలో. నేను వెయ్యి తొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి స్వామివారి కైంకర్యం చేస్తూ ఉన్నాను. డెబ్బై ఎనిమిదిలో మా తండ్రి గారు పరంపరించడం వల్ల శ్రీవారి కైంకర్యాన్ని నేరుగా చేయడం చేయవలసిన అవసరం వచ్చింది. పిహెచ్డి చేసిన తర్వాత క్యాన్సర్ మీద వర్క్ చేయడానికి అమెరికన్ యూనివర్సిటీ నుంచి ఆఫర్లు వచ్చాయి. కానీ వైఖానస అర్చకులు విదేశ ప్రయాణం చేయకూడదు కాబట్టి ఒకవేళ చేస్తే స్వామివారిని గర్భాలయంలోకి ప్రవేశించి స్వామివారిని ఆరాధించుకునే అర్హత పోతుంది కాబట్టి నేను ఇంట్రెస్ట్ ఉన్నా కూడా పోస్ట్ డాక్టరల్ రీసెర్చ్ని వద్దనుకొని స్వామివారి కైంకర్యానికి వచ్చాను. ఈ లౌకికమైన విద్య వల్ల, అది ఒక సైన్స్ సబ్జెక్ట్లో రీసెర్చ్ చేయడం వల్ల ప్రతి విషయాన్ని ఒక ఎక్స్పెరిమెంటల్ ప్రూఫ్ క్షుణ్ణంగా పరిశీలించి అది నిజమా కాదా, నమ్మవచ్చా కాదా అని ఒక అధ్యయనం చేసి కానీ నమ్మకూడని విధంగా నాకు శిక్షణ జరిగింది. కాబట్టి ఆగమ సంబంధమైన విషయంలో కూడా ఒక గుడ్డి నమ్మకంతో కాకుండా ఏం చేస్తున్నామనేది అర్థం చేసుకొని స్వామివారి ఆరాధన చేసే ఒక మహద్భాగ్యం ఆ విద్య వల్ల నాకు కలిగింది. అది స్వామివారి యొక్క అనుగ్రహం అని అనుకుంటాను.
ముప్పై ఆరు తరాలుగా మీ వంశస్థులే స్వామివారికి కైంకర్య సేవలు చేస్తున్నారని తెలిపారు. మరి ఇంకా ఎన్ని తరాల వరకు, అంటే మీ భవిష్యత్ తరాల్లో కూడా మీ వంశస్థులే కార్యక్రమాన్ని కొనసాగిస్తారా?
తప్పకుండా కొనసాగిస్తారనే నమ్మకం ఉంది. ఎందుకంటే ఇది ఏ విధమైన భౌతికమైన లౌకికమైన ప్రయోజనాలను ఎదురు చూడకుండా స్వామివారి యొక్క కైంకర్యం చేయడానికే ఈ వంశంలో పుట్టాను అని నమ్మి స్వామివారి కైంకర్యాలు జరిపిస్తూ వచ్చాము ఈరోజు వరకు కూడా. మా పెద్దవాళ్ళందరూ కూడా అలానే జరిపించారు. నా వరకు నేను కూడా అలాగే జరిపించాను. మా పిల్లల్ని కూడా అలాగే వారికి శిక్షణ ఇచ్చాము. అది స్వామివారి యొక్క అనుగ్రహం ఉంటేనే అటువంటి ఆత్మలు ఆ వంశాల్లో పుడతాయని, అంతేకాకుండా కొన్ని పవిత్రమైన ఆత్మలే తిరిగి తిరిగి ఈ తరాల్లో, ఇన్ని తరాల్లోనూ ఆ వంశంలో అర్చకులుగా జన్మిస్తూ ఉంటారని, వారి చివరి కోరికలు కూడా అదే ఉంటాయని. కాబట్టి ఈ వైఖానస అర్చక వృత్తి స్వామివారి కైంకర్యంలో ఇంకా ఎన్నో తరాల వరకు కలియుగాంతం జరుగుతూ ఉంటుందనేదే మా అందరి నమ్మకం కూడా. అదే వైఖానస ఆగమంలో కూడా చెప్పబడి ఉంది.